పేద మధ్యతరగతి ప్రజలకు తక్కువ ధరలో కేబుల్ ఇంటర్నెట్ అందించాలన్న గొప్ప లక్ష్యంతో చంద్రబాబు తీసుకువచ్చిన ఫైబర్ నెట్ సంస్థను గత వైసీపీ సర్కార్ తప్పుడు విధానాలతో దివాలా అంచుకు తెచ్చిందని ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి ధ్వజమెత్తారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి పది లక్షల కనెక్షన్లు ఉండగా వైసీపీ హయాంలో ఆ సంఖ్య ఐదు లక్షలకు దిగజారిందని మండిపడ్డారు. బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాల్సిన సంస్థ వైసీపీ ప్రభుత్వ అవినీతి అక్రమాల వల్ల దారుణంగా అప్పుల పాలైందన్నారు. వ్యూహం సినిమాను ఫైబర్ నెట్లో టెలికాస్ట్ చేసి అక్రమంగా అధిక మొత్తాన్ని దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు చెల్లించారని, ఎక్కడా లేని విధంగా ఒక వ్యూకి పదకొండు వేలు చొప్పున ఆర్జీవీ సంస్థకు అప్పటి అధికారులు చెల్లించారని వెల్లడించారు.
రెండు సంవత్సరాల మాకు పది లక్షల కనెక్షన్స్ వస్తే వీళ్ళు ఐదు సంవత్సరాల్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎవ్రీథింగ్ is ready, మొత్తం రెడీ చేసి పెడితే ఐదు సంవత్సరాల కనెక్షన్స్ ఎన్ని పెరగాలి? ఏ ముప్పై నలభై లక్షలకు పెరగాల్సింది పోయి పది లక్షల కనెక్షన్స్ కాస్త కూడా ఐదు లక్షలకు పడి ఐదు లక్షలు పడిపోయింది. ఇదొకటి. కిరాణా కొట్టు కంటే కూడా దారుణంగా నడిపారు ఈ సంవత్సరం లాస్ట్ ఐదు సంవత్సరాలు. విచ్చలవిడిగా అవినీతి అయితే జరిగింది. అది దాని గురించి టూ అర్లీ ఇప్పుడే నేను మాట్లాడలేను మాట్లాడలేను ఎందుకంటే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నూట ఎనిమిది మంది ఎంప్లాయీస్ ఉంటే ఈరోజు పదమూడు వందల అరవై మూడు మంది ఎంప్లాయీస్ తోటి నెలకు నాలుగు కోట్ల శాలరీస్. మేము ఆ రోజు ఇచ్చింది నలభై లక్షలు. సమస్యలు కూడా పది రెట్లు తగ్గాలి ఇంతమంది ఎంప్లాయీస్ని పెంచి ఇంత ఖర్చు పెట్టినందుకు. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? పది లక్షల కనెక్షన్స్ కోటి కనెక్షన్స్ అవ్వాల్సింది పోయి ఈరోజు పది లక్షల కనెక్షన్స్ ఐదు లక్షలకు వచ్చింది. విజయసాయి రెడ్డి గారి ద్వారా రెఫరెన్స్ ద్వారా వచ్చిన ఒక అమ్మాయి లీగల్లో ఉంటారు, వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అది కనుక్కొని మొన్నే టెర్మినేట్ చేసాం తన్ని. అత్యంత కీలకమైన డాక్యుమెంట్స్ వారి చేతిలో పెట్టడం జరిగింది. అది సంహవ్ ఓవర్ సైట్ అయిపోయింది, ఎక్కడో జరిగిపోయింది. మా నోటీస్కి రాగానే ఇమీడియట్గా టెర్మినేట్ చేయడం జరిగింది. రెండు కోట్ల పది లక్షల రూపాయలకి అగ్రిమెంట్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది వ్యూహం సినిమాకి. కాకపోతే ఏం జరిగిందంటే దానికి ఎలా చేసుకోవాలంటే వ్యూస్ని బట్టి పే చేయాలి. ఆ రోజు వచ్చిన వ్యూస్ ఎంతంటే పద్దెనిమిది వందల అరవై మూడు వ్యూస్ వచ్చినాయి దానికి వ్యూహం సినిమాకి. రెండు లక్షలు కూడా పే చేయాల్సిన దానికి రెండు కోట్ల పది లక్షలకి ఎంటర్ అయ్యారు. అది మా అకౌంట్లో డెబిట్ అయినట్టుగా వాళ్ళకి అమౌంట్ వెళ్ళినట్టుగా, అదే ఆర్జీవీ ఆర్వీ అని వాళ్ళది ఒక సంస్థ ఉంది, వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అయినట్టుగా బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా తెప్పించాము. ఒక వ్యూకి ఎంత పడింది తెలిసిన పదకొండు వేల రూపాయలు పడింది ఒక వ్యూకి. ఎన్ని మాకు వ్యూస్ వచ్చినాయి, ఎంత పేమెంట్ చేసాం, మా దాంట్లో డెబిట్ వాళ్ళ దాంట్లో క్రెడిట్ అయినట్టు కూడా విత్ ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. దాని మీద కూడా డెఫినెట్గా చర్యలు ఉంటాయి.